కెన్యా వెళ్ళారు మహేష్ బాబు రాజమౌళి గారు అంటే నెక్స్ట్ షెడ్యూల్కి. సో అక్కడ మంత్రి అనే అతను ముసాలియా, అతను ఇతను వీళ్ళని ఆహ్వానించారు. ఆహ్వానించడం అనేది చాలా వర్కౌట్ అయింది. అంటే మంత్రి గారే ఆహ్వానించడం అంటే మామూలు విషయం కాదు. సో ఇది ఒక గొప్ప విషయం.
ssmb29 Rajamouli ఎంత పెద్దగా ప్లాన్ చేస్తున్నారు కదా, సినిమా రిజల్ట్ ఎలా ఉంటుంది అంటారు?
రాజమౌళి సినిమాలు అంటే ఆల్మోస్ట్ అన్నీ హిట్ సినిమాలే. అతనితో రాజమౌళి గారితో చేస్తే మ్యాక్సిమం హిట్టే పడుద్ది, ఫ్లాప్ అయితే అవ్వదు. సో రేంజ్ అంటే ఇప్పుడు RRR, Magadheera, ఈగ ఇలాంటి ఎంత పెద్ద సినిమాలు ఎంత పెద్ద హిట్ అయినాయో తెలుసు. సో దానికి మించి ఇప్పుడు మహేష్ బాబు గారిది అయితే 29th కాబట్టి మూవీ, 29th movie కాబట్టి ఏ రేంజ్లో ఉంటుందో అంటే అందులో మహేష్ బాబు గారు ఫస్ట్ టైం ఇన్ని రోజుల నుంచి అతనికి సరిపడా కథ లేకనో మరి ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. సో ఈ సినిమాతో అసలు ఎలా తీస్తారో, ఇంతకుముందు పీరియాడికల్ మూవీస్తో తీసేవాళ్ళు. సో మళ్ళీ చాలా తర్వాత ఒక నార్మల్ మూవీ, ఒక అంటే ఫారెస్ట్ టైప్లో ఏదో దాని అడ్వెంచర్ అలాంటి సినిమా ఫస్ట్ టైం టచ్ చేస్తున్నారు కాబట్టి ఈ సినిమా కొత్తగా ఉంటుంది.
ఫారెస్ట్ అడ్వెంచర్స్
అందులో మ్యాక్సిమం 2000 కోట్లు టచ్ చేస్తుంది పక్కగా.
అంటే సినిమా బడ్జెటే 1000 కోట్లు అని అంటున్నారు. మరి మార్క్ ఎలా ఉండబోతుంది అని అంటారు? ముఖ్యంగా ఈ సినిమాని 120 దేశాలకు పైగా రిలీజ్ చేయాలని చెప్పి రాజమౌళి ఒక టార్గెట్ కూడా పెట్టుకున్నారని తెలుస్తుంది.
అదే 125 దేశాలంటే మామూలు విషయం కాదు బ్రో. ఇంతవరకు అది ఎప్పుడు ఎక్కడ జరగలేదు. ఫస్ట్ టైం అన్ని దేశాల్లో రిలీజ్ అవ్వటం మామూలు విషయం కాదు అదైతే నాకు తెలిసి.
అంటే చాలా మంది కూడా మేమ్స్లో కూడా సోషల్ మీడియాలో ఒకటే వైరల్ చేస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన అవెంజర్స్ పార్ట్ 2 కానీ, లేదంటే ముఖ్యంగా అవతార్ పార్ట్ 2 కానీ, ఇవి కూడా అన్ని దేశాల్లో అన్ని లాంగ్వేజ్ల్లో డబ్ చేయలేదు. మరి రాజమౌళి ఎంత ప్లాన్ చేస్తున్నాడంటే ఏం జరుగుద్ది అనేటట్టు క్వశ్చన్ మార్క్ వేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు మహేష్ బాబు గారి సినిమా ssmb29 ఎలా ఉండబోతుంది అంటారు?
అదే అవతార్ కూడా అన్ని సెంటర్లో రిలీజ్ అవ్వలేదు, అన్ని కేంద్రాల్లో. సో ఫస్ట్ టైం 125 దేశాలంటే మామూలు విషయం కాదు. సో మొన్న ఏదో చిన్న ఒక పోస్టర్ అయితే వదిలారు, ప్రతి సినిమాలో లాకెట్ ఉండాల్సింది రాజమౌళి మూవీ అంటే. సో దీంట్లో కూడా ఆ లాకెట్తోనే సమాధానం చెప్పాడు. సినిమా అసలు ఫస్ట్ లుక్కే అంత వైరల్ అయిందంటే మహేష్ బాబుది, ఇంకా నెక్స్ట్ ఒక ట్రేజర్ వచ్చిందంటే అది ఎక్కడికో వెళ్ళిపోద్ది.
మహేష్ బాబు గారు ఈ సినిమాలో లాంగ్ హెయిర్తో ఫుల్ సిక్స్ ప్యాక్ బాడీతో ఉన్నారు. ఫస్ట్ టైం మహేష్ బాబు గారు సిక్స్ ప్యాక్ బాడీతో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా, ఈ సినిమా రిజల్ట్ అనేది ఖచ్చితంగా దాని మీద ఇంపాక్ట్ చూపెడతారంటారా తన బాడీని అలాగా మార్చుకోవడానికి?
అదే అంటే ఇంతవరకు అలాంటి బ్యాక్గ్రౌండ్ టచ్ చేయలేదు మహేష్ బాబు గారు. అన్ని నార్మల్ పాజిటివ్ క్యారెక్టర్లు, ఇలా లవ్ స్టోరీలు ఇలాంటివే చేశారు. ఫస్ట్ టైం అయితే ఇలాంటి పీరియడ్ ఇలాంటి సినిమా టచ్ చేయని ఫస్ట్ టైం చూస్తున్నా. కానీ అతనికి అంటే గుర్రపు షాట్లు, కత్తి పట్టుకునే షాట్లు అలాంటివి తీస్తే మాత్రం ఇంకా మహేష్ బాబు వేరే లెవెల్కి వెళ్ళిపోతారు. అంటే ఇంతవరకు అది జరగలే ఎప్పుడు. అదేదో టక్కర్ దొంగ మూవీలో టచ్ చేశారు కానీ అంతగా అనిపించలేదు. కానీ ఈ సినిమాలో కానీ గుర్రపు స్వారీ కానీ కత్తి షాట్లు కానీ ఇవి కానీ ఉంటే మాత్రం ఫ్యాన్స్కి చెప్పలేము, ఇంకా అది అంత పెద్ద హ్యాపీ.
మహేష్ బాబు కెరియర్లో ఇది ఒక బిగ్గెస్ట్ మార్క్ ఫిల్మ్ అవుద్దని అని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మీరేం చెప్తారు దాని గురించి?
నిజమే, అది బిగ్గెస్ట్ ఏంది, ఇంకా హైలైట్ అయిపోద్ది సినిమా, RRR కంటే మించిపోయిద్ది.
రాజమౌళి గారి మార్కు ప్రతి సినిమాలో కూడా ఒక డిఫరెంట్ జోనర్ ఎంచుకోవడం, దాన్ని 3 ఏళ్ళు 4 ఏళ్ళు అని టైం తీసుకొని చాలా డీటెయిల్డ్గా బాగా డెప్త్ ఉండేటట్టు సినిమాని తీస్తారు కదా. మరి ఇప్పుడు SSMB29 అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, 2027 సమ్మర్కి రిలీజ్ చేస్తామని చెప్పి అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. మరి ఎలా ఉండబోతుంది అంటారు ఈ ఇంపాక్ట్ అనేది?
అదే ఇప్పుడు బాహుబలి సినిమా కోసం ఎన్నేళ్ళు ఎదురు చూసా. ఫస్ట్ రిజల్ట్ 500 కోట్లు వచ్చాయి. నెక్స్ట్ 2కి వచ్చేసరికి 1300 కోట్లు దాటింది. సో దాన్ని బట్టి చూస్తే రాజమౌళికి ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎంత ఉందనేది ఆ సినిమాతో అర్థమైపోయింది. సో మహేష్ బాబు గారితో ఇంతవరకు రాజమౌళి గారు ఎప్పుడు తీస్తారా ఎప్పుడు తీస్తారా అనేది కళ అందరికీ. ఇది ఇప్పుడు ఈ సంవత్సరం 2027లో రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ ఇంపాక్ట్ అనేది ఇంకా పై వేరే స్థాయికి వెళ్ళిపోద్ది ఆ సినిమా అయితే.
ఒక మాటలో SSMB29 గురించి, రాజమౌళి గురించి ఏం చెప్తారు?
ఒక మాటలో చెప్పాలంటే రాజమౌళి గారితో చేయటం ఇది ఒక నమ్మలేకపోతున్నాను నేనే. అంటే మహేష్ బాబు గారికి రాజమౌళి గారికి ఆ కాంబినేషన్ ఎలా కుదిరిందో సెట్ అయిందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. రిలీజ్ అయితే మాత్రం అది వేరే లెవెల్లోకి వెళ్ళిపోద్ది.